పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో ఆయిల్ కిరాణా షాపుల్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ తనిఖీలు నిర్వహించారు. కాలం చెల్లిన వంట నూనెలు అమ్ముతున్న రెండు షాపులపై కేసులు నమోదు చేశారు. కాలం చెల్లిన వస్తువులు అమ్మితే కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మాకు బిల్ కౌంటింగ్ ఒక బాక్స్ రెండు బాక్సులు కొనుక్కోండి సార్. మాకు పదిహేను ఇరవై రోజుల పైన ఒక్కో బాక్స్ వస్తుంది.
ఏడ దగ్గర కొన్నారండి ఇది?
పరమ నారాయణ అండి, పరమ నారాయణ
ఆ? బలభద్ర నారాయణరావా? ఎన్ని కేసులు తెచ్చారు ఇవి?
ఏంది ఒక
ఎన్ని కేసులు తెచ్చారు?
ఒక కేసు చేస్తామండి, ఎక్కువ తేము.
పెట్టే
ఆ, ఎన్నాళ్ళు ఏం తెచ్చి?
ఈ మధ్య తెచ్చాం, ఈ మధ్యన నాలుగు ఐదు రోజులు.
ఆ? ఈ మధ్య అంటే?
ఐదు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు అవుతుంది.
ఉమ్.
కంపెనీ వాళ్ళతో మాట్లాడించకుండా మాట్లాడండి. వీడియో కాల్ మాట్లాడమన్నా ప్రాబ్లం లేదు. మాట్లాడి లేదు, వాళ్ళే చెప్తారు అంటున్నాను సార్. కంపెనీ ఓనరే చెప్తారు.
ఇది గొర్రె.
అవును.
ఎక్స్పైరీ డేట్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్
అవన్నీ ఎంటీ టిన్స్.
మీకు సేల్ కోసం ఏం పెట్టారు ఇక్కడ? ఆయిల్స్ పోయినాయి. ఎన్ని సంవత్సరాలు అయింది కొని? ఎన్ని రోజులైంది కొని?
ఎన్ని రోజులు అంటే ఏంటి బాబు, నెల నెల రోజులు నెల రోజులు.
ఇది నెలలా కనిపిస్తున్నాయా మీకు? అమ్ముతున్నారు అసలు మీకు తెలుసా తెలీదా?
అవును సార్, తెలుసు సార్.
మీకు తెలియకుండా ఎట్లా కొంటారండి?
అంటే అలా కాదు సార్, బాక్స్ అలాగ వచ్చింది. అది సార్ వచ్చిందాక నాకు లేదు సార్, అయిపోయింది, అది లేవు.
ఏది బాక్స్ అంతా ఎక్కడైంది?
ఇదా ఈ సింగిల్ పీస్. ఇక్కడ సార్ వచ్చారండి, మన ఆయిల్ బాటిల్ చెప్పాను కదా.
ఏం రేట్లు అమ్ముతున్నారు?
డేట్ మొత్తం
డేట్ మొత్తం కాదండి, ఆ అమ్మడానికి లేదు.
డేట్ మొత్తం అమ్ముతారు.
డేట్ గురించి అడగలేదు, మీ గురించి చెప్పండి. ప్రతి చోట జరిగితే అది వాళ్ళు కన్సర్న్ వాళ్ళు చూసుకుంటారు.